దేశంలో ప్రాంతీయ పార్టీల హవా కొనసాగుతుంది. కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడడానికి ప్రాంతీయ పార్టీల సహకారం తప్పనిసరి అయిన పరిస్థితి ఏర్పడింది. అయితే telangana రాష్ట్రానికి వచ్చేసరికి కేసీఆర్ నాయకత్వంలోని బీఆర్ఎస్ పార్లమెంటు ఎన్నికల్లో ఒక్క సీటును కూడా కైవసం చేసుకోలేకపోయింది. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? నిజానికి బీఆర్ఎస్ అనేది ప్రాంతీయ ఆకాంక్షలకు అనుగుణంగానే సాగుతుందని అందరూ అనుకున్నారు. telangana రాష్ట్ర సమితి అనేది ఉద్యమ పార్టీగా ముందుకొచ్చింది, ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషించింది. టీఆర్ఎస్ సహకారంతోనే telangana రాష్ట్రం ఏర్పాటు సాధ్యమైందనేది ఒక బలమైన అభిప్రాయం ఉంది. అయితే telangana రాష్ట్రం ఏర్పడి ప్రభుత్వం కూడా ఏర్పాటైన తర్వాత ఈ ప్రాంతీయ ఆకాంక్షలకు, ప్రాంతీయ సమస్యలకు పరిష్కారం చూపే దిశగా టీఆర్ఎస్ నడిచిందా లేదా అనేది ముఖ్యంగా చూడాల్సిన అవసరం ఉంది. ఉద్యమ పార్టీ అయిన టీఆర్ఎస్ ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీగా మారింది. ఈ పార్టీ 10 ఏళ్ల పాటు పాలన సాగించింది. ఈ 10 ఏళ్ల పాలనలో బీఆర్ఎస్ చేసిన పనులేంటి, ప్రజల ఆకాంక్షలను ఏ మేరకు నెరవేర్చింది అనేది చూడాల్సిన అవసరం ఉంది. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ సాధించకపోవడానికి కారణము ఈ ప్రజల ఆకాంక్షలకు ఏమైనా సంబంధం ఉందా అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రాంతీయ ఆకాంక్షలను తీర్చడంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పూర్తిగా విఫలమైనట్లు కనిపిస్తున్నారు. కొన్ని సమస్యలైతే అంటే నీటి పారుదలకి కొన్నిటికి ఆయన పరిష్కారం చూపే దిశగా సాగినారు, కానీ అది కూడా పూర్తిగా నెరవేరిన పరిస్థితి లేదు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత కేసీఆర్ తన పార్టీని ఉద్యమ స్ఫూర్తితో నడిపించడంలో విఫలమయ్యారు. ఇతర పార్టీల ఎమ్మెల్యేలని, నాయకుల్ని టీఆర్ఎస్లోను ఆ తర్వాత బీఆర్ఎస్లోను చేర్చుకుంటా వచ్చారు. ఓవైపు తెలుగుదేశం పార్టీని రూపుమాపడానికి తొలి 5 ఏళ్లలో ఆయన కృషి చేశారు. ఆ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలని, నాయకుల్ని టీఆర్ఎస్లో చేర్చుకున్నారు. దాంతో telangana లో బలమైన శక్తిగా ఉన్న తెలుగుదేశం పార్టీ పూర్తిగా రూపుమాసిపోయింది. అదే విధానాన్ని తర్వాతి కాలంలో ఆయన కొనసాగించడానికి ప్రయత్నించారు. టీడీపీ telangana లో లేకుండా పోయింది కాబట్టి కాంగ్రెస్ను కూడా లేకుండా చేస్తే తనకు తిరుగు ఉండదనే ఒక అభిప్రాయంతో ఆయన ముందుకు సాగారు. ఆ తర్వాత రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ఎమ్మెల్యేలని పార్టీలో చేర్చుకున్నారు. వాళ్ళకే అధికారాలని, మంత్రి పదవుల్ని, ఇతర పదవుల్ని కట్టబెడుతూ వచ్చారు. ఇలా చేసినప్పుడు మొత్తంగా కాంగ్రెస్ నుంచి కానీ టీడీపీ నుంచి కానీ తనకు తిరుగు ఉండదనుకున్నారు. ఈ పార్టీలు రెండు కూడా తెలంగాణలో లేకుండా పోతాయని, తుడిచిపెట్టకపోతాయని ఆయన భావించారు. తర్వాత బీజేపీకి తెలంగాణలో స్థానం ఉండదనేది ఆయన ఒక అభిప్రాయం ఏర్పాటు చేసుకున్నట్టు కనిపిస్తుంది. అయితే ఆయన చేసిన పని వల్ల ఏమైందంటే మొత్తంగానే బీఆర్ఎస్ తెలంగాణలో తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి ఏర్పడింది. తెలుగుదేశం పార్టీని అయితే ఆయన రూపుమాపగలిగారు, కానీ కాంగ్రెస్ని రూపుమాపలేకపోయారు. కాంగ్రెస్ నిజానికి చాలా బలంగా పునాది స్థాయిలో నిబద్ధత కలిగిన కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు. దానివల్ల తిరిగి కాంగ్రెస్ పార్టీ పుంజుకుంది. కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో సరి అయిన నాయకుడిగా రేవంత్ రెడ్డి ముందుకొచ్చారు. ఆయన కేసీఆర్ని ఎదుర్కోగలనని ప్రజలను నమ్మించారు. ఆ నమ్మించడం వల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగలిగింది. తర్వాత బీజేపీ అదే స్థాయిలో పెరిగింది. బీజేపీ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు ధీటుగా నిలుస్తూ 8 సీట్లను కైవసం చేసుకుంది. కాంగ్రెస్కి 8 సీట్లు రాగా బీజేపీకి కూడా 8 సీట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి ఒక్క సీటు కూడా రాలేదు. దీంతో భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ మనుగడ సాగిస్తుందా లేదా అనేది అనుమానంగా ఉంది. అయితే ఇప్పటికి కూడా కేసీఆర్ కానీ ఆయన తనయుడు కేటీఆర్ కానీ పార్టీని నిలబెట్టడానికి అవసరమైన చర్యలు తీసుకున్నట్టు కనిపించట్లేదు. ఫలితాలని వాళ్ళు సరిగా సమీక్ష చేసుకున్నట్టు కూడా లేదు. నిజానికి పార్లమెంట్ ఎన్నికల్లో తాము 6 సీట్లు 7 సీట్లు గెలుస్తామని, తమదే ఆధిపత్యమని కేసీఆర్ చెప్తూ వచ్చారు. ఫలితాలు వెలువడిన తర్వాత బీఆర్ఎస్కి తెలంగాణలో స్థానం లేదనే విషయం రూఢి అయింది. ఎందుకంటే ప్రాంతీయ ఆకాంక్షలకి, తెలంగాణ ఆకాంక్షలకి బీఆర్ఎస్ పార్టీ కానీ, ఆ బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కానీ ఏమాత్రం ప్రాధాన్యం ఇవ్వలేదని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రాంతీయ ఆకాంక్షల నేపథ్యంలోనే ప్రాంతీయ పార్టీలు పనిచేయాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వంలో పాలు పంచుకున్నప్పటికీ ఆ పార్టీలు తప్పనిసరిగా ప్రాంతీయ ఆకాంక్షల్ని నెరవేర్చే దిశగా పనిచేయాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి తమ రాష్ట్రాలకు కావాల్సిన నిధులను కానీ ఇతర ప్రయోజనాలను కానీ తీసుకురావాల్సి ఉంటుంది. వైఎస్ జగన్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ జగన్ ఓడిపోవడానికి కూడా ప్రధాన కారణం అదే. ఆయన ప్రత్యక్షంగా బీజేపీతో పొత్తు పెట్టుకోకపోయినప్పటికీ బీజేపీకి అన్ని రకాలుగా సహకరిస్తూ వచ్చారు. ప్రాంతీయ సమస్యల్ని ఆయన పట్టించుకోలేదు. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే శక్తి కానీ ఆ చొరవ కానీ ఆయనకు లేకుండా పోయింది. కేవలము ఆయన బీజేపీని ఒత్తిడి చేస్తున్నామని, బీజేపీని కోరుతున్నామని చెప్తూ వచ్చారు. కానీ రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించడంలో కానీ, ఇతర ప్రయోజనాలను తీసుకురావడంలో కానీ ఆయన విఫలమయ్యారు. దానివల్ల కూడా జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పరాజయం పాలైంది, ఘోరంగా పరాజయం పాలైంది. నిజానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకొని కేంద్ర ప్రభుత్వంపై ఏదో రకంగా ఒత్తిడి తెచ్చి తాను రాష్ట్ర ప్రయోజనాలను నెరవేరుస్తానని హామీ ఇస్తూ వచ్చారు. ఈ రకంగా చూస్తే కేసీఆర్ ఫక్తు రాజకీయాలను మాత్రం నడిపారు తప్ప ప్రాంతీయ ఆకాంక్షలను, స్థానిక సమస్యలను పట్టించుకున్న పాపాన పోలేదు. ఇదే ఆయన పార్టీని తెలంగాణలో రూపుమాపిందని అనుకోవాలి. భవిష్యత్తులో దీనికి ఏమైనా